హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలి కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మన ఇంట్లో ఏం వండామంటే అందరూ ఎంతో ఇష్టపడి తినేది పెద్ద పెద్దోళ్ళు చిన్నోళ్ళు బూరెలు వండానండి నేను. ఇలా మన మన ఫ్యామిలీకి చూపిద్దామని మీకోసమే నేను ఇలా వండి చూపిస్తున్నాను. రెండు కిలోలు బియ్యం పోసుకున్నాను. ఆ బియ్యాన్ని శుభ్రంగా చెరుకు ఏరుకొని శుభ్రంగా చెరిగేసేసి ఇప్పుడు మనం కొలుసుకొని పోసుకోవాలి. రెండు కిలోలు రెండు కిలోలు పోసుకొని మళ్ళీ ఇంకాసిన వేసుకోవాలండి. ఒకవేళ పిండి ఎక్కువ తక్కువలైనా మనకు కరెక్ట్గా సరిపోయిద్ది. రెండు కిలోలు పోసి మళ్ళీ ఇంకో ఒక పావు డబ్బా అన్న వేసుకోవాలి బియ్యాన్ని. ఇవన్నీ ఆ బియ్యం పోసేసుకున్నాం కదా. ఇప్పుడు నాలుగైదు సార్లు మనం శుభ్రంగా కడిగేసుకుంటే ఆ వాసన అనేది రాకుండా. ఈ బియ్యం ఏం బియ్యం అంటే మనకి కంట్రోల్ బియ్యం ఇస్తారు కదా, అవి అయితే బూరెలకి చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. కంట్రోల్ బియ్యం అయితే ఒకరోజు ముందలే పోసుకోవాలి. మనం రేపు వండుకుంటాం అనుకుంటే ఇవాళ ఇవాళ మధ్యాహ్నమే పోసేసుకోవాలి బియ్యాన్ని. శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ సాయంత్రం పూట కడుక్కొని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ కడుక్కొని బియ్యాన్ని శుభ్రం కడిగేసేసి మరక పంపించేసుకోవాలి. ఇక ఇదిగోండి మళ్ళీ శుభ్రంగా కడిగేసాను నేను బియ్యాన్ని. అట్లా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుంటా మళ్ళీ మంచి వాటర్తో పో నానబెట్టుకున్నాను బియ్యాన్ని. మట్టుకు మంచి వాటర్తో పోసుకొని నానబెట్టుకున్నా. ఇది ఒక రోజు ముందు నానబెట్టుకున్న బియ్యం నేను. ఇదిగోండి ఆ నెక్స్ట్ తెల్లారే సాయంత్రం పూట కడిగాను, అది క్రిసిపోయిందిలేండి. ఇక మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ నేను మనం పండగలకే కాకుండా విడిగా కూడా వండుకుంటే మనకి ఇంట్లో పెద్దోళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారండి. మనము ఒక్క రెండు గంటలు కష్టపడితే వారం పది రోజులు కమ్మగా తింటారు పిల్లలైనా. పిల్లలు ఇప్పుడు బడికి వెళ్తారు, ఇంటికి రాగాలమ్మ ఆకలి అవుతుంది పెట్టు పెట్టు అంటారు. మనం ఇట్లా బూరెలు అంటే చెక్కలు అంటే వండి పెట్టానుకో స్నాక్స్ లాగా చక్కగా తింటారు. బయట బయట తిండి తగ్గుతాయండి, ఇంట్లో తింటే కత్తి పుష్టికరంగా పిల్లలు బాగుంటారు. కాకపోతే మనకు రెండు రెండు గంటలే కష్టం చేస్తానికి. ఇదిగోండి మళ్ళీ ఉదయాన్నే శుభ్రంగా బియ్యం కడిగేసేస్తున్నాను. కడిగేసి ఇక మరగ పంపించేస్తున్నాను. ఆ బియ్యాన్ని దేవేసుకోవాలి, ఎందుకంటే ఒక లోపల మనం ఎంత ఏరినా కొంచెం కాస్త కొత్త తీసుకుంటుంది కదా, అది దేవేసేసాముకో ఆ అడుగుదు పోయింది కదా. శుభ్రం కడిగేసుకొని మళ్ళీ ఆ డబ్బాలోకి మళ్ళీ ఆ బియ్యాన్ని పోసేసేసాను. దీనికి రెండు కేజీలు బియ్యానికి కేజీన్నర బెల్లం వేసుకోవాలండి. నెయ్యి కేజీన్నర బెల్లం, నెయ్యి నెయ్యి మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంత నెయ్యి వేసుకుంటే మనం తినే బట్టి. ఒకళ్ళు ఎక్కువ నెయ్యి తింటారు, ఒకళ్ళు తక్కువ నెయ్యి తింటారు. నూనె ఏమో ఒక ప్యాకెట్ పట్టిద్ది, శనగ నూనె ప్యాకెట్ రెండు కిలోల బియ్యానికి. ఆ బెల్లాన్ని మనం శుభ్రంగా నలగొట్టుకొని కరగబెట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో తుక్కు తూలు అంత వచ్చింది కదా, అది వేరే వేరే తెపాల్లో కరగబెట్టుకొని దాన్ని మనం వడగట్టుకొని పోసుకోవాలి. ఆ బెల్లంలోకి రెండు గ్లా రెండు గిద్దలు రెండు గిద్దలు నీళ్ళు పోసుకోవాలి. కేజీన్నర బెల్లంలోకి రెండు గిద్దలు నీళ్ళు పోసుకోవాలి.
రెండు గిద్దలు నీళ్ళు పోసుకొని దాన్ని కలదిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక బియ్య పిండి ఇక మరేసుకొచ్చారు కదా తడిపిండి అది. ఇప్పుడు మనకు బెల్లం కరిగిపోయింది కదండి, ఆ బెల్లాన్ని మనం వడకట్టుకొని మన పాకం తెపాల్లోకి పోసుకోవాలి. ఇలా పిల్లలకు పెట్టుకుంటే చాలా బలంగా అండి. ఇది జలుబులు కూడా ఉండవండి, ఎందుకంటే మనకి పిండి ఉడికిద్ది కాబట్టి మంచిది వండుకుంటే. పిల్లలు చిన్నపిల్లలు చక్కగా కమ్మ కడుపు నిండా తింటారు. బయటికి బయటికి తినకుండా కమ్మకి ఇంట్లో తింటారు. ఇదిగా చూడండి ఎంత డెస్ వచ్చిందో. అటు వడగట్టుకొనే పోసుకోవాలి. చేసుకునేది కూడా మనం కొంచెం శుభ్రంగానే చేసుకుంటే ఇసుక బొసుక తగలకుండా ఉంటా ఉండిద్ది. ఇదిగోండి ఇప్పుడు పాకం తాపాలకి పొయ్యి మీద పెట్టేసేసుకొని పొయ్యి వెలిగించేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి కొంచెం మనం ఉప్పు వేసుకుంటే ఏంటంటే స్వీట్ని కరెక్ట్గా చేసిద్ది అన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా స్వీట్ని కరెక్ట్గా చేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. నెయ్యి చెప్పాక మనకు ఎంత తినగలుగుతాం అంత నెయ్యి పోసుకుంటే, నా దగ్గర ప్రస్తుతానికి కాస్తే ఉందని నేను కాస్తే పోసేసాను నెయ్యిని. మనకు కావాలంటే పావుకిలో పోసుకోవచ్చు, వంద గ్రాములు పోసుకోవచ్చు, యాభై గ్రాములు పోసుకోవచ్చు, అది మన సైజు. ఇంక దాంట్లో పాకంలో తిప్పుకుంటూ ఉండి దీనికి యాలక్కాయ పొడి కూడా వేసేసుకోవాలి ఎమ్మటే. ఇక ఇప్పుడు మనం పాకం వచ్చిందాకా తిప్పుకుంటూ ఉండి ఒక ప్లేట్లో నీళ్లు పోసుకొని ఆ పాకాన్ని తిప్పుకుంటా ఆ నీళ్ళల్లో వేసుకుంటా చూసుకుంటా. దీనికి తీగ పాకం రావాలి. పాకం అట్ట పట్టుకోగల తీగ పాకం వల్లే వచ్చింది. బూరెలకి లేత పాకం తీయాలి, అరిసెలకేమో ముదురు పాకం తీయాలి. బూరెలకి లేత పాకమే తీసుకోవాలి. ఇదిగోండి అలా చూసుకుంటూ ఉండాలి. మనం మధ్య మధ్యలో చూసుకుంటా చూసుకుంటూ ఉంటే మనకు పాకం వచ్చేసిద్ది. ఇవన్నీ ఇంకా రాలేదు పాకము, ఇంకా ఇంకా చూపిస్తున్నాను మీకు. అట్ట మధ్య మధ్యలో కూడా చూపిస్తున్నాను, ఇంకా రావాలి. ఇటు పట్టుకుంటే ఇటు తీగ పాకం వల్లే వచ్చిద్ది. దీంట్లో నేను ఒక్కదాన్నే చేయలేదండి, నాకు మా అబ్బాయి హెల్ప్ చేశాడు. ఒక్కళ్ళని చేయాలంటే చేయలేమండి, ఇంకొక మనిషి ఉండాలి మనకు తోడుగా, అప్పుడు మనం చేయగలుగుతాం. కాకపోతే మా అబ్బాయిని ఒక్కదాన్ని చేయలేను అంటే సరే నేను చేస్తానమ్మా, నాకు అబ్బాయి హెల్ప్ చేశాడండి. ఇగండి అట్ట పాకం పోసేసుకొని ఇంక ఇప్పుడు ఇంకా కొంచెం రావాలండి, ఇంకా కొంచెం రావాలి పాకం, ఇంకా అది కూడా రాలేదు. అలా మీకు చూపిస్తున్నా ఎందుకంటే కొంత అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడండి పాకం వస్తుంది, చూసుకోవాలి ఇప్పుడు మనం పాకం దగ్గరికి పడుతున్నట్టు. ఇదిగోండి ఇక పాకం వచ్చేసింది, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదే అదే పాకం అండి. ఇక ఇక బూరెల పాకం అంతే, ఇక పట్టుకోగానే మనకు తీగల్లే ఉండాలి. ఇక వచ్చేసింది. పొయ్యి కట్టేసేసుకొని మనం దాని కింద దించుకొని ఇంక ఇప్పుడు దాంట్లో పిండి పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మీకోసమనే నేను కొంచెం వేసి నేను నేను నా ఎందుకు నేను చూపిస్తున్నాను. తర్వాత మనం ఇంకో మనిషి సాయం చూసుకోవాలి. ఇగో పిండి ఆ జావలో ఉండాలి. అట్టుంటే మనకు బూరె అనేది చక్కగా బాగా పొంగిద్ది. కొంచెం పలసగా ఉందని కొంచెం పిండేద్దాం అనుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం పట్టిద్ది, చూసుకోవాలి ఒకసారి మనం. ఒక జారగా ఉంది, కొంచెం కొద్దిగా వేసుకోవాలి.
అదిగోండి, ఇక ఆ క్వాంటిటీ అనేది సరిపోయేది. ఆ పిండి మిగిలింది నాకు. నేను రెండు కిలోలు ఏంగా ఇంకో పావు వంతు వేసాను. ఇప్పుడు నూనె పోసుకొని బా బాండి పెట్టేసేసుకొని ఇంకా మనం నూనె పోసేసుకుంటామే. ఇప్పుడు మనం బాండి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకుని పక్కన అది కాగుతూ ఉండిద్ది. ఇప్పుడు మన తెపాల్లో పిండి కాతి తీసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం నూనె గారు చేసుకున్నాం కదా, ఆ ఆ కవర్లోనే ఈ ఉండలు చేసుకొని ఆ బూరెలు అనేది చేసుకొని దాంట్లోనే వేసేసుకోవాలి. కానీ ఇద్దరు మనుషులు మట్టుకు ఉండాలంటే ఒక్కళ్ళ మళ్ళీ ఒక్కళ్ళ వల్ల మటుకు కాదు ఇది. తక్కువైతే వేసుకోవచ్చు. నేను ఒక రెండు కిలోలు మీకు చూపిద్దామని రెండు కిలోలు పోసాను. రెండు కిలోలు కొలత చెబుతున్నా. అలా చేసుకుంటే మనకు ఆ పిండి ఆ జావలోనే ఉండాలి. అప్పుడు బూరె బాగా పొంగుతూ ఉండిద్ది. అసలు బూరెలు ఎంత టేస్ట్గా ఎంత బాగా వచ్చినాయో తెలుసండి. అబ్బా, మీకు ఇచ్చే అవకాశం ఉంటే ఇచ్చేదాన్ని, కానీ ఇచ్చే అవకాశం లేదుగా. మన ఫ్యామిలీకి చూపిస్తామేముంది కానీ. ఇదిగోండి, ఇప్పుడు మనం నూనె కాగింది లేదు, కొంచెం పిండి వేస్తే ఆ పిండి పైకి తేలితే మనకు నూనె కాగినట్టు. అప్పుడు ఆ బూరిని దాంట్లో వేసేసుకోవాలి చేసుకొని. ఇదిగోండి, అలా ఒక్కొక్కటి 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 వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకుంటా ఉండి బూరి చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. బూరి పొంగితేనే మనకు బూరి కింద లెక్క. బూరి పొంగాలి. ఇలా చేసి పెట్టండి అండి పిల్లలకు కూడా చక్కగా తింటారు. ఇంట్లో పెద్దవాళ్ళు తినొచ్చు, మనం తినొచ్చు, పిల్లలు తినొచ్చు. పిల్లలు బడికి రాంగ రాంగ పాపం ఆకలి ఆకలి అంటారు వాళ్ళు. కత్తి రెండు బూరెలు ఇచ్చాము, రెండు చెక్కలు ఇచ్చాము, కమ్మకు తింటారు, కడుపు నిండా ఆడుకుంటారు, వర్కులు బొరుకులు చేసుకుంటూ ఉంటారు. పిల్లలకి హెల్తీగా కూడా మంచిదండి ఇది. ఇట్ట పెట్టుకుంటే మనం బయట ఫుడ్ కన్నా ఇది చాలా మంచిది. కానీ కాకపోతే మనకు కొంచెం శ్రమ, అంటే కొంచెం ఇంట్లో వీలైన వాళ్ళు చేసుకోండి, వీలు కాని వాళ్ళు కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు జాబులు చేసి పనులకి వెళ్ళే వాళ్ళకంటే చేయాలంటే కుదరదు. కొంచెం వెళ్ళకాడ ఉండే వాళ్ళు అయితే చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. మన అవకాశాలు ఎట్ట కుదిరితే అట్టమ్మా. ఇదిగోండి, అట్ట బూరెలు అన్నీ చక్కగా నూనె మరింత ఉండదు కాబట్టి ఐదారు అన్న పడతాయి. మనకు ఉండే కొందికి నూనె తగ్గిద్ది కాబట్టి అప్పుడు ఆ క్వాంటిటీలో వచ్చేసరికి రెండో మూడో వేసుకోవాలి. అట్టాగే బారుకు అయిపోయిందాక ఐదు ఆరు వేయకూడదు. ఇప్పుడు నూనె నిండుగా ఉంది కాబట్టి ఐదు వేసాను నేను. ఇదిగోండి, ఇట్ట ఎర్రగా కాలినాయి కదా, ఇప్పుడు మనం బూరెలను తీసుకుంటూ ఉండాలి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెగేసుకుంటా ఇలా ఎర్రగా కాలినాటిని తీసుకుంటూ ఉండాలి. ఇవి ఇప్పుడు కాలిని ఆ రంగులోకి వచ్చినప్పుడు తీసుకోవాలి బూరిని. అసలు ఎంత కమ్మగా ఉన్నాయి అనుకుంటున్నారు. అట్లా పట్టుకుంటే అసలు భలేగా ఉంది, లోపల చక్కగా క్రిస్పీ క్రిస్పీగా. అలా ఇంగ్లీష్లో చెప్పేదానం నాకు రాదండి, నేను మామూలుగా చెబుతున్నాను.
ఇదిగోండి. సరే లాస్ట్లో మా అబ్బాయి చెబుతాడండి, కొంచెం నువ్వు చెప్పయ్యా.
సో ఫ్రెండ్స్, ఇదిగో చూస్తారు కదా, బూరెలు వచ్చేసి బాగా అంటే ఇది చాలా బాగా పొంగాయి. అవి చూడడానికి చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. మా అమ్మ చేసిన వంట అయితే ఇంకా ఇంకా సూపర్గా అండి, చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి బూరెలు. ఇది ఒకసారి మీరు కూడా మీరు కూడా ట్రై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ మా కోసం మా కోసమని ఏదో చాలా బూరెలు చేసింది. ఇదివరకు మేము స్కూల్కి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు అయితే మా అమ్మ ఎప్పుడు ఏదే పొలం పని కూడా వెళ్ళేదండి. పొలం పనికి వెళ్ళి వచ్చినా కూడా అమ్మ మాకు బూరెలు లేకపోతే చెక్కలు లేకపోతే చక్రాలు లేకపోతే చెక్కపకోడు సంథింగ్ సంథింగ్ ఏదో ఒకటి మా కోసం ఏది చేసి పెట్టేది చేసి పెట్టి ఇంకా ఇంకా ఏది మా నాన్న మా అమ్మ పొలం పనికి వెళ్ళేవాళ్ళండి. సో ఇప్పుడు మరి మేము పెద్ద మరి చేయలేదేమో, చాలా చేసింది మళ్ళీ బూరెలు. ఈరోజు ఇంకా అడిగితే ఏదో బూరెలు చేసి బూరెలు చేసి చాలా అయింది కదమ్మా అంటే ఇంకా మా అమ్మ ఈరోజు సరే చేద్దామని చేసిందండి. ఇది కొంచెం చూసారు కదా బూరెలు ఎంత చక్కగా వచ్చినాయో. సో ఎస్పెషల్గా అయితే ఈరోజు ఏదే మన ఫ్యామిలీ కోసం కూడా చేసింది చూపిద్దామని. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇదే వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.